కృష్ణకుమార్ గారు కృష్ణ హాస్పిటల్స్ అండ్ ల్యాబ్స్ పేరుతో ఇక్కడ హాస్పిటల్ ఓపెన్ చేస్తున్నారు ఇది ఇక్కడ ఓపీ సెక్షన్ అమరావతి రోడ్ మీద ఉన్నది అలాగే ఇన్ పేషెంట్స్ అండ్ సర్జరీ థియేటర్స్ అన్ని పక్క లైన్లోనే అక్కడ హాస్పిటల్స్ ఉంది అక్కడ ఫైవ్ బెడ్స్ రెండు వైసీ బెడ్స్ ఉన్నాయి ప్లస్ థియేటర్ ఎక్విప్మెంట్ థియేటర్ ఉంది నేను డాక్టర్ ఆదమ్ ఖాన్ ఇక్కడ వీరికి సహాయపడేదానికి ఉన్నాను నేను పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి నాకు తెలుగుపల్లిలో సత్తార్ నర్సింగ్ హోమ్ పేరిట నాకు నర్సింగ్ హోమ్ ఉంది నాకు సర్జికల్ ఎక్స్పీరియన్స్ గనీ ఆప్స్ అన్నీ అక్కడ ఉండేది ఇక్కడ నైన్టీన్ ట్వంటీ ఎయిటీన్లో రెండు వేల పద్దెనిమిది నుంచి నోబుల్ క్లినిక్ అని చెప్పి అది ఉంది మరియు లక్ష్మీపురం మెయిన్ రోడ్లో కూడాను మాకు నోగుల్ పాలి క్లినిక్ అని ఉంది అక్కడ తొంభై ఎనిమిది నుంచి ఉంది అక్కడ ఇప్పుడు కూడా అనమాట వీరు వరి మీద వేరే సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్ అందరు వస్తున్నారు నేను కూడా వీరికి సహాయపడతానని చెప్పాను కాబట్టి ఉదయం పూట మార్నింగ్ సెషన్ ఇక్కడ ఉండి ఈవినింగ్ సెషన్ లక్ష్మీపురం ఉంటాము ఈ మధ్యలో వేరే డాక్టర్స్ కూడా వచ్చి చేస్తూ ఉంటారు ఈ సదవకాశాన్ని మా మన నగరాల గవర్నమెంట్ల ప్రజలు ఉపయోగించుకోవాలని వారికి మా సహ సహకారాలు ఎప్పుడు ఉంటాయని మేము చేస్తామని చెప్పి వాగ్దానం చేస్తున్నాము వీలైనంత వరకు తక్కువలో తక్కువగా దీని కార్పొరేట్ కాదు ఇది మామూలుగా కార్పొరేట్ సెక్టర్ వెళ్ళలేకపోయిన వాళ్ళకి కోసం చేస్తాము మరి అత్యవసరం కేసులు ఏదన్నా ఉంటే కనుక అవి మేము రిఫర్ చేస్తాము జీజీహెచ్ కానీ వేరే ప్రైవేట్ హాస్పిటల్స్ వాళ్ళ దోమతుని బట్టి రిఫర్ చేస్తాము అండ్ బేసిక్గా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఈ క్లినిక్ నడుస్తూనే ఉంటుంది అండ్ మైనర్ అండ్ కొన్ని మేజర్ సర్జరీస్ కూడాను మా లిమిట్లో ఉన్న వరకు ఇక్కడ చేసేదానికి దీన్ని పూర్తిగా ఉపయోగిస్తామని ప్రజల సహకారం కూడా మాకు కావాలని ఇండియా వారికి వచ్చిన పేషన్లకి సేవ విలాసులకి అందరికీ మనవి చేసుకుంటాం